రేపే శ్రావణ ఆదివారం రోజున రాత్రి 12 గంటల లోపు పసుపు ఉప్పుతో ఈ పరిహారం చేశారంటే కోట్లు వచ్చి పడతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక ఈ శ్రావణ ఆదివారం రోజున రాత్రి 12 గంటల లోపు పసుపు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకున్న ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ ఇంటికి చేరుతుంది. మీకున్న దరిద్రమైన బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అనేవి మీ దరిదాపుల్లోకి కూడా రావు. కనుక ఆదివారం రోజున ఈ పరిహారం ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారైనా, మగవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈ పరిహారం పాటించవచ్చు. ఇలా ఎవరైతే చేస్తారో మీకున్న సమస్యలు అన్నీ విముక్తి లభిస్తాయి. ఆదివారం అంటేనే చెడును తొలగించుకునే రోజు కనుక ఎప్పుడు మనకు కష్టాలు వస్తున్నాయి అలాంటి వారు ఆదివారం రోజున 12 గంటల లోపు ఈ పరిహారం చేయండి. మీకు ఆగిపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. సహజంగా ధనం అనేది కొంతమందికి రావాల్సిన ధనం ఆగిపోతుంది. ఎవరైనా డబ్బు ఇచ్చిన వారి నుండి తిరిగి రాకపోవడం కానీ, అనుకున్న సమయానికి ధనం అనేది మన చేతికి అందకుండా ఆగిపోతుంది. ఇలా జరగడానికి కారణం మీ దరిద్రం, మీ జాతక లోపాలు కావచ్చు. కనుక మన దరిద్రం, నరదృష్టి, నెగిటివ్ అన్నీ తొలగించుకోవాలంటే ఆదివారం రోజు ఇలా చేస్తే చాలు, మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఆదివారం రోజు ఏ పరిహారం చేస్తే మనకున్న దరిద్రమైన సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ శ్రావణ ఆదివారాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఈరోజు ఉప్పుతో పరిహారాలు చేస్తే తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి. ఉప్పు అనేది అమ్మవారి స్వరూపం. ఉప్పుకు అతీత శక్తులు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని, చెడును తొలగించే శక్తి ఉప్పుకు మాత్రమే ఉంటుంది. చెడు నుండి బయటపడడానికి, చెడు అనేది మన జీవితంలోనికి ఉండటానికి ఉప్పు పరిహారం మనకు పనిచేస్తుంది. కనుక ఈ శ్రావణ ఆదివారం రోజున ఉప్పు పసుపుతో ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల ధన సమస్యలు తొలగిపోతాయి. అలాగే అప్పులు, ఆర్థిక సమస్యలు పోతాయి. పరిహారానికి కేవలం రాళ్ళ ఉప్పు అలాగే చిటికెడు పసుపు ఉంటే సరిపోతుంది. దీనికి ఒక మట్టి బౌల్ని తీసుకుని దాని నిండా రాళ్ళ ఉప్పును పోసి దాని మీద పసుపుని చల్లండి. ఇలా చల్లిన రాళ్ళ ఉప్పు మీద ఈ పసుపుని, ఈ రెండిటిని కలిపి మీ పడక గదిలో ఉన్న ప్రదేశంలో మీకున్న 2 అడుగుల దూరంలో ఈ ఉప్పును పసుపుని పెట్టి నిద్రించండి. ఇలా ఎవరైతే పసుపు ఉప్పుతో ఈ పరిహారం చేస్తారో వారికి ఉన్న దరిద్రమైన బాధలు, సమస్యలు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా రాత్రంతా ఆ ఉప్పుని పసుపుని అలానే ఉంచిన తర్వాత ఉదయం లేవగానే ముందుగా ఆ పసుపుని ఆ ఉప్పుని కరిగించి ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా చేసినట్లయితే ఆ ఉప్పు కరిగినట్లు మీ దరిద్రం కూడా కరిగిపోతుంది. ఇలా రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చెయ్యండి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇక మీ ఇంట్లో దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కనుక ఆదివారం రోజున ఈ ఉప్పు పసుపుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది.